Welcome to Bharat Today News. Kondapur Sharath city mall కు వచ్చిన యువతీ యువకులపై దాడికి పాల్పడ్డ పార్కింగ్ సిబ్బంది. బైక్ పార్కింగ్ విషయంలో పరస్పరం గొడవ. బైక్ పార్కింగ్ చేస్తున్న తమను దూషించి తమపై దాడికి పాల్పడ్డారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న యువతీ యువకులు. శరత్ సిటీ మాల్ పార్కింగ్ సిబ్బందిపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. గొడవకు సంబంధించి తమకు సమాచారం లేదంటున్న గచ్చిబౌలి పోలీసులు.
అడిగా వీడియో తీ బ్రో, వీడియో తీ. ఒకటే అడిగాము. ఇగోండి సార్, ఒకసారి జరగండి అన్న. ఆ స్కూటీ ఎలా ఉంది? సెకండ్ స్కూటీ, ఆగు. ఆ సెకండ్ స్కూటీ ఎలా ఉంది? అవన్నీ పార్కింగ్ లో ఉన్నాయి, మాది కూడా పార్కింగే కదా అని ఇక్కడ పెడితే వాడు వచ్చి ఏమన్నారు తెలుసా? అన్న ఇక్కడ పెట్టు, ఇదర్ నై పార్కింగ్ కర్నా ఉదర్ హే అంటే ఓ పూరా లోకు నై నై బోలా, మాకెందుకు చెప్తున్నావు అంటే వాడు ఏమన్నాడు తెలుసా? ఆగండి అన్న, చెప్పి నాది విన్న తర్వాత మీరు చెప్పిందే మేము వింటాం. ఏమన్నాడు అంటే వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మీకు చెప్తున్నాం మీరు ఉన్నారా అంటే వాళ్ళందరూ చెప్పండి పార్కింగ్ ఇక్కడ ఉంది కాబట్టి పెట్టాము. అప్పటికి మా ఫ్రెండ్ తీయడానికి వెళ్ళాడు, నా దగ్గరకు వచ్చి దిమాక్ ఉందా లేదా ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంట. మీ అదే నేను నీకు మీకు అంటే మీరు ఏమంటారు? దిమాక్ ఉందా నీకు అని అంటే నువ్వు ఏం చేస్తావు?
అంత అన్నలోపే ఇతనికి దన దన కొట్టేసి
వచ్చి దానా దానా వేసేసి నన్ను.
ఈయన కొట్టిండు. ఒక్కనికి ఐదారు మంది కొట్టిర్రు.
అప్పటికి వెళ్ళిపోతున్నా.
ఐదారు మంది కొట్టిన తర్వాత ఐదారు మంది కొట్టిన తర్వాత వీళ్ళిద్దరు.
మేము వెళ్ళిపోతున్నాం మన ఆడామని తీసుకొని ఆడొచ్చి దాన్ని వాడు.